ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. నిదానమే ప్రధానం. ఆచితూచి వ్యవహరించండి. మీ పని మీరు చేయండి. ఎవరితో పోల్చుకోవద్దు, తొందరపడద్దు. కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్మండి. ఆర్థిక వృద్ధి ఉంటుంది, అభివృద్ధి కలుగుతుంది. మీరు ఎంత నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటారో అవన్నీ కూడా మీకు అంత మంచి ఫలితాలు మీకు ఇస్తాయి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మీకు ఇరవై ఇరవై రెండు తారీఖుల దాకా సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడము, మంచి వార్తలు వినడము, మంచి నిర్ణయాలు తీసుకోవడాలు, ఇలాంటివి అనేక రకాల శుభఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of cups, present magician, future The world బాగుంది. మీ పాస్ట్లో కొన్ని అనవసర విషయాల గురించి ఆలోచనలు, అనవసరం డిస్కషన్లు, పక్క వాళ్ళ విషయాలు వేలు పెట్టే ప్రయత్నం, మీ విషయాలు వేరే వాళ్ళు వేలు పెట్టే ప్రయత్నం, దాని కొంత దానివల్ల కొంత చికాకు. ప్రస్తుతానికి వస్తే ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది, పట్టిన బంగారంలా ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, బాగుంటుంది చాలా. ఫ్యూచర్ కార్డులో కూడా the world వచ్చింది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సమస్యలు ఉంటాయి, సమస్యలు తీరిపోవు. ప్రతి సమస్యని మీదైన శైలిని మీరు ఎదుర్కొంటారు. ప్రతి సమస్యకు పరిష్కారం, సమాధానం ఉంటాయి. అన్నిటికీ అన్ని సమాధానాలు మీ దగ్గర ఉంటాయి. సక్సెస్ వస్తుంది మీకు. ఫ్యూచర్లో కూడా కొంత అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ కుటుంబపరంగా సామాజికంగా చారియట్. కొంత మీకు ముందు చెప్పాను కదా, మీకు మీ పని మీరు చేసుకోండి, పక్క వాళ్ళ తలదూర్చొద్దు, అనవసర విషయాలు పట్టించుకోవద్దు. ఇదే చెప్తుంది మీకు. మీ మనసులో ఉద్దేశాలని, మీ భావాల్ని ఎదుటివాళ్ళ మనసులోకి హత్తుకునేలా చెప్పే ప్రయత్నం ఏదైతే ఉంటుందో దాంట్లో కొంత శ్రమ పడాలి. వ్యతిరేక స్థితిని అనుకూలంగా మార్చుకోవడం కోసం కొంత ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. సామాజిక పరిస్థితులు కూడా పెద్ద గొప్పగా ఏమి ఉండవు. మొదటి నాలుగైదు రోజులు స్తబ్దంగా ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగో తారీఖు తర్వాత కొంత అనుకూలం ఉంటుంది. ఏదో చేయాలని తాపత్రయం, ఏదో చేయగలను అని ధైర్యంతో ముందుకెళ్తూ ఉంటారు. ఈ మూడో వారంతో కూడా సామాన్యంగానే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగ భయం, ఉద్యోగ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు అవసరం లేకుండా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల్లో ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం కానీ అవి చేయవద్దు. ఏవే ఉండద్దు, కంప్యూటర్ ఏవే ఉండద్దు, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంత అనుకూలంగా లేదు. ఈ పదిహేను రోజుల్లో కొత్త ఉద్యోగం రావడానికి తగిన వాతావరణం అంత అనుకూలంగా కనబడట్లేదు. వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంకా వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఒంటరిగా చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, ఓ షాప్స్ కానీ, ఈ ప్రొవిజన్ స్టోర్సు, లేదా మీకు షేర్ మార్కెట్స్ చేసుకునే వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, ఫుడ్ బిజినెస్ చేసుకునేవాళ్ళు, సింగిల్గా చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ బాగుంటుంది. ప్రొపరేటర్ కన్సర్న్స్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ వాటర్ బిజినెస్ చేసేవాళ్ళు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి చేసేవాళ్ళు వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఒక ఖర్చు ఏదో ఉంటుంది, జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఊహించని ఖర్చు ఏదైనా పెట్టే అవకాశం కనబడుతుంది. ఇల్లు రిపేర్లు కానీ, కొంచెం ఇంట్లో కొత్త సామాన్లు కొనడం కానీ, ఇలాంటివి ఏమైనా కొంత పెద్ద మొత్తాల్లో ఖర్చులు పెట్టే అవకాశం కనబడుతుంది. కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండాలి మీరు ఖర్చులకి. మీకు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో కొంత పెద్ద మొత్తంలో ఖర్చు కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్. ఇబ్బంది ఏమి ఉండదు. అనవసరం శ్రమ పడద్దు. మీ గురించి మీరు పట్టించుకోండి, పక్క వాళ్ళ గురించి మీరు పట్టించుకోవద్దు. పక్క వాళ్ళ విషయాలు తలదూర్చడం కాకుండా మీ పని మీరు చేసుకోండి. అనవసరంగా శ్రమ పడద్దు. పక్క వాళ్ళ కోసం ఎక్కువ తిరగద్దు. రాత్రి ఒంటి గంట రెండు గంటలు తిరగడాలు అలా కాకుండా మీ పని మీరు చేసుకోండి. ఆరోగ్యం కాపాడుకునే ప్రయత్నం చేసుకోండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Five of cups. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో ఒక మనసుని గాయపరిచే సంఘటన, చికాకు పెట్టే సంఘటన జరుగుతుంది. మనుషుల మీద సమాజం మీద నమ్మకం పోతుంది. కొంత అసంతృప్తి ఎక్కువగా ఉంటుంది. ఇంకా కావాలనిపిస్తుంది, చాలనిపిస్తుంది. అంటే మనసు డోలాయమానంగా ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది. అందువల్ల ఆ రెండు రోజులు అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్ విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of swords. మగవారు చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి సంబంధించి గుడ్డిగా ఎవరిని నమ్మి మోసపోవద్దు, గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు, మోసపోవద్దు. ముఖ్యంగా ఆర్థిక విషయాలు ఏవైతే ఉంటాయో వాటి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఫోన్ ఎవరిని మీ ఫ్రెండ్ తీసుకుని మాట్లాడడానికి తీసుకుని ఆ ఫోన్పేలో వాళ్ళు వేడి వాడుకుంటే అది క్రెడిట్ కార్డ్స్ వాడుకుని తర్వాత ఇస్తామని చెప్పి ఇవ్వకుండా ఉండే అవకాశము. అలాగే ఎవరైనా ఫంక్షన్స్ ఉన్నాయి కొంచెం బంగారం ఏదైనా ఇమ్మంటే ఇస్తే అది పోయిందనుకోండి, మళ్ళీ మీకు అది వాళ్ళు ఇవ్వడం కష్టం, తొందరగా రాదు, ఐటెం పోతుంది. ఈ రకంగా నష్టపోయి మోసపోయే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరన్నా వీడియో కాల్స్ అవి చేస్తే కొత్త అన్నోన్ నెంబర్స్ వీడియో కాల్స్ అవి లిఫ్ట్ చేయవద్దు, జాగ్రత్తగా చూసుకోండి. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు, బాగుంటుంది వైవాహిక జీవితంతో కూడా. సంతానపరంగా కూడా పర్వాలేదు, కొంచెం మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. స్త్రీ సంతానం విషయంలో ముఖ్యంగా కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అంత ప్రెషర్ పెట్టుకోకర్లేదు. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల తర్వాత అన్నీ సెట్ అవుతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థుల పిల్లలు కూడా కొంత నిదానంగా ఉండాలి. మీ పని మీరు చేసుకోండి, వేరే వాళ్ళతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. నిదానంగా ఉండాలి తప్ప ప్రెషర్ ఏది పెట్టుకోవద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే అశ్విని నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. కృతిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. Ashwini నక్షత్రంలో పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, ఏదో రకంగా నలుగురితో కలుస్తూ ఉంటారు, మనసు విప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తారు, ఎదురు వాళ్ళు చెప్పేది వింటారు, వినే లక్షణం చెప్పే లక్షణం రెండు ఉంటాయి, పర్వాలేదు. భరణి నక్షత్రం వాళ్ళకి నిస్తేజంగా నిర్లిప్తంగా ఉంటుంది. ఇరవై ఐదు తారీఖు ఏ రకమైన మూమెంట్లు ఉండవు. చివరి నాలుగైదు రోజులు కొంత అనుకూలత ఉంటుంది, పెద్దగా మార్పులు పదిహేను రోజులు ఏమి ఉండవు అని చెప్పాలి. కృతికా నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, కొంచెం సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది, సలహాలు దొరుకుతూ ఉంటాయి. అయితే ప్రతిదీ అనుమానించడం కాకుండా ఎంతవరకు మీకు అవసరమో అంతవరకు మీరు తీసుకోవాలి, అంతవరకే చేయాలి. మాట జారద్దు, మాట అనద్దు. ఇప్పుడు అడిగేవాడు చెప్పేవాడు లోకమైన సామెత ఉంటుంది. మీరు అడుగుతుంటే చెప్తుంటే అది ఉపయోగం లేకుండా ఉంటుంది. అడగకుండా చెప్పినా, అడిగినప్పుడు ఎక్కువ చెప్పినా ఉపయోగం లేకుండా ఉంటుంది. అందువల్ల సహాయం అతిగా తీసుకోవడం, అతిగా చేయడం రెండు కూడా ఎవరికి మంచిది కాదు. మీ లిమిట్ దాటిపోకుండా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి. భరణి వాళ్ళు ఏం చేయాలి?
Four of cups, Durga అష్టోత్తరం అష్ట అష్టాక్షరి జపం చేసుకోండి, దుర్గా అష్టోత్తరం చదువుకోండి. కృతిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇల్లు అంతా దిష్టి తీసుకోండి, సూర్యదుర్గా మంత్రం జపం చేసుకోండి, లేదా పూర్వదుర్గతనాశిని మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతనాశిని మహామాయాయే స్వాహ ఈ మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా పరిహారాలు ఇరవై ఐదు తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే గణపతి నవరాత్రులు ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటి మహాలక్ష్మి వ్రతం వీడియోలు అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.